ఈరోజు దొడ్డు బియ్యం సగం మంది తినలే, ఎనిమిది రూపాయలు పది రూపాయలు కొనుక్కున్నారు. ఆ సగం మంది కూడా తప్ప తప్పని పరిస్థితుల్లో ముక్కిన బియ్యమైనా బాధతో తిన్నామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఏదైనా చుట్టాలు వస్తే పిసుకు పట్టుకుని పోయి రెండు కిలోలు సన్న బియ్యం పట్టుకొని వచ్చి యాభై రూపాయలు కిలో, వంద రూపాయలు, అవునా కాదు? ఈరోజు చుట్టం వచ్చిన అదే బియ్యం మనమైన సన్న బియ్యం తింటున్నాం లేదా? ఇది పేదల కోసం ఆలోచన చేసే ప్రభుత్వం. ఇలాంటి రేవంత్ రెడ్డి సర్కారుకు మీరందరూ కూడా అండదండలు అందించాలని చెప్పినటువంటి మాట సందర్భంగా చెప్తూ, ఈరోజు బస్సులకు సంబంధించి ఆర్టీసీ ఇప్పుడు శ్రీనివాస్ చెప్తున్నారు కంట్రోలర్, మా ఆర్టీసీ సంస్థ ఆ రోజు సంక్షోభంలో ఉండేటువంటి సందర్భం. ఆ రోజు ఈ దుకాణదారులు బిల్లు కట్టుకుంటే కట్టలేరు, బెండాలు వేసి కట్టించుకునే వాళ్ళమని. కానీ ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్ల కళ వచ్చింది, కొత్తగా కళకళలాడుతుంది ప్రయాణికులతోటి. ప్రతి ప్రతి బస్ స్టేషన్ ఈరోజు కళకళలాడే విధంగా ప్రయాణికులతోటి, ప్రయాణికులు ప్రయాణికులతో బస్సులు నిండిపోతున్నాయి, ప్రయాణికులతో బస్ స్టాండ్లు నిండిపోతున్నాయి. ప్రయాణికులతోటి ఈరోజు ఆయా ప్రాంతాలకు ఈ జీరో టికెట్ మీద ప్రయాణం చేసే వాళ్ళు ఏదో ఒక వస్తువు కొనుక్కొని పోతున్నారు. మనమడికి ఒక అరటి పండు కొనుక్కోపోదామనా, లేదు మనమరాలకు బిస్కెట్ పీడి కొనుక్కోపోదామనా, లేదు ఇంత దూరం వచ్చిందంటే దేవుని దండ పెట్టుకున్నాడు, దేవుని దండ పెట్టుకుని ఉండిలో పది రూపాయలు వంద రూపాయలు వేసుకోవడమా? ఈ విధంగా ఆర్థికంగా కూడా ఈ రోజు వ్యాపారం వృద్ధి చెందడానికి కారణమైంది ఈ ఉచిత ఆర్టీసీ బస్సు అని మాట సందర్భం చెప్తా ఉన్నా. కేవలం ఆడతల్లో ఆర్టీసీ బస్సు ప్రయాణం అంటే ఇవన్నీ కూడా రిలేటివ్ గా ఉన్నాయి. ఈరోజు చిరు ఉద్యోగులు కానీ, చిరు పరిశ్రమలు నడిపే వాళ్ళు కానీ, చిన్న చిన్న ఉద్యోగం చేసుకునే వాళ్ళు కానీ మీరందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా ఈరోజు ఆర్టీసీ బస్సు ఈరోజు మన telangana లో బ్రహ్మాండంగా నడుస్తుంది. అది రెండు వందల కోట్ల జీరో టికెట్ ప్రయాణం అంటే మామూలు ముచ్చట కాదు, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఈ పథకం ప్రవేశపెట్టిన రోజు కేటీఆర్ ఒక మాట అన్నాడు, ఆడ తల్లుల్ని కించపరుస్తూ మాట్లాడిన మాటలు. ఇప్పుడేమంటావు కేటీఆర్ అని అడుగుతున్నా, ఇప్పుడేమంటావు హరీష్ రావు అని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా అభినందించు. ఆర్టీసీ బస్సులో రెండు వందల కోట్ల ప్రయాణాలు జీరో టికెట్ అయినందుకు ఈ ప్రభుత్వానికి అభినందనలు చెప్పు. మహిళా తల్లులకు శుభాకాంక్షలు ఇప్పటికైనా మీరు చెప్పి మంచికి మద్దతు ఇచ్చే కార్యక్రమాన్ని మీరు నేర్చుకోవాల్సింది కోరుతా ఉన్నా. మహిళా తల్లి ఉచిత ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, హరీష్ లాంటి వాళ్ళు ఈరోజు మహిళా లోకానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఏమన్నాడో నా నోటి నుంచి మీకు చెప్ప. ఆయన అన్న మాటలు అన్నాడు, ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి మహిళల పట్ల చులకన భావంతో మాట్లాడిన మాటలు ఈ రోజు వాటిని వాటన్నింటినీ అధిగమించి మహిళా తల్లులందరూ కూడా మాకు కల్పించిన ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఉచిత బస్సు ప్రయాణాన్ని మేము హక్కున చేర్చుకున్నామని చెప్పండి. ఈరోజు విద్యార్థులు అంతకుముందు బస్సు పాస్ తీసుకొని పోయేవాళ్ళు, ఈరోజు బస్సు పాస్ లేదు. ఆనాడు మహిళా తల్లులు నిరుద్యోగం చేసే వాళ్ళు కూడా నెలకు పాస్ తీసుకునే వాళ్ళు. ఈరోజు ఆ పాస్ కూడా లేకుండా ధైర్యంగా ఇది నా బస్సు, ధైర్యంగా ఇది ఇందిరమ్మ నా కోసం ఇచ్చిన బస్సు, రేవంత్ రెడ్డి నా కోసం కల్పించిన బస్సు, పొన్నం ప్రభాకర్ నా కోసం కల్పించిన బస్సు అని ధైర్యంగా ప్రతి స్టేజ్ వద్ద మహిళా తల్లులు బస్సు ఎక్కి గమ్యస్థానాన్ని చేరుకొని ఈరోజు వారు డబ్బు పరంగా కూడా ఆదా జరుగుతున్న సందర్భంలో మీ అందరూ కూడా నేను శుభాకాంక్షలు ప్రత్యేకంగా నేను తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమం, చక్కటి స్కీములను మీరు ఆలోచన చేయండి. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏ ఒక్క స్కీమ్ రద్దు చేయకుండా ఎన్ని స్కీములు అమలు చేస్తూ పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారుకు, ఈ ఇందిరమ్మ రాజ్యానికి రాబో రోజుల్లో మీ అందరూ కూడా మద్దతు తెలియాల్సిన అవసరం ఉంది. మీ అందరి ఆశీస్సులు అందజేయాలని చెప్పిన సందర్భంగా కోరుతూ, ఈ ప్రాంతంలో బస్సుల సంఖ్య తక్కువ ఉందంటే అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. దానికి అనుగుణంగా ఎప్పుడైతే టీఎంఆర్ చెప్తున్న బస్సుల సంఖ్య పెరుగుతుందని మొత్తం ఇరవై బస్సులు మరో నాలుగు నుంచి ఆరు మాసాల్లో ఈ డిపోకు రాబోతున్నాయి. సిరిసిల్ల, వేములవాడ, కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాల నియోజకవర్గానికి రిలేటెడ్ ఉన్నటువంటి ఈ బస్సు డిపోలలో బస్సుల సంఖ్య పెంచాలని అసెంబ్లీ సాక్షిగా నేను మాట్లాడితే గౌరవ పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యులు మాట ఇచ్చిండు. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా మీకు వచ్చి ఉంటుంది, నాకు కూడా వచ్చింది. ఆ ప్రకారం మరో నాలుగైదు మాసాల్లో మన బస్సులు బస్ డిపోలలో నిండుకుంటే మనకు పూర్తి స్థాయిలో మన గ్రామాలలో పల్లె వెలుగు బస్సులు కానీ ఏ ఏ రూట్లలో ప్రయాణికుల డిమాండ్ ఉందో ఆ ప్రాంతాలలో మీరు బస్సులు తిప్పాలని చెప్పి సందర్భంగా కోరుతూ, బాంబేకి వెళ్ళిన ఈ మధ్యలో బాంబేలో ఉన్నటువంటి పేదలు మాకు.